వేల మంది బీసీలు ఉంటే ఎస్టీలు రెండు వేల నాలుగు వందల మంది ఉన్నారు ఎస్సీలు రెండు వేల నాలుగు వందల మంది ఉన్నారు ఈరోజు కనీసం మాకు ఒక్క బీసీ అంటే ఒక్క సీటు కూడా రాలేదంట మేము ఇబ్బంది నుంచి కలిసి కన్నాయగూడెం మండలంలో కాంగ్రెస్ నాయకులు మా బుధాల మీద ఎత్తుకొని మేము ప్రతి క్షణం అను క్షణం ఓకే రాజ్యాంగం ప్రకారం ఫస్ట్ ఎస్సీలకు ఎస్టీలకు అనేది ఏంటంటే తర్వాత బీసీలకు అయితే ఒక్కటన్నా రావద్దా మాకు పార్టీ తరపున పార్టీ తరఫున మాకు నలభై రెండు రిజర్వేషన్ ఇస్తానని ఒప్పుకున్నారు మా కన్నాయగూడ మండలంలో కనీసం ఒక్కటంటే ఒక్కటి గురు రావద్దా బీచ్లకు రెండు జనరల్ ఇప్పుడు రెండు వేల నాలుగు వందల యాభై మంది ఉన్న ఎస్టీలకు ఏడు స్థానాలు వచ్చినాయి మేము ఆరు వేలు మేము మీరు ఎందుకు మాట్లాడుతున్నారు